Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. డైలీ అడిగేదే కదా అని అనుకోకుండా నా కోసం వీడియోకైతే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్కి 78K followers అయ్యారనమాట. సో మీ అందరి సపోర్ట్, మీ అందరి సహకరణ ఇవన్నీ నాకు ఉన్నాయి కాబట్టి, మీ అందరూ నన్ను ఇంతగా ఆదరిస్తున్నారు కాబట్టి ఈరోజు మన ఛానల్కి 78K followers అయితే అయ్యారనమాట. And I hope 1K sorry <laughs> 100K followers కూడా వీలైనంత తొందరగా అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్కి 78K followers అయితే రీచ్ అయ్యామన్నమాట. వీలైనంత తొందరగా మీ అందరి సపోర్ట్ వలన మన ఛానల్లో 100K followers కూడా అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అనమాట. అవుతారు, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ నాకు అంత మంచిగా ఉంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వన్స్ అగైన్ అందరికీ నా హృదయపూర్వకంగా thanks చెప్పుకుంటున్నా. ఇప్పుడు కాదు, ఎప్పటికీ ఇలానే మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని, ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే కనుక మా పొలం దగ్గర కొట్టం మొత్తం పీకేసా అని ఒక వ్లాగ్ పెట్టాను కదా మార్నింగ్ నేను, దానికి సంబంధించిన వీడియో అనమాట ఇది. అక్కడ మొత్తం కొట్టమంతా తీసేసినది ఒక ట్రాక్టర్ తీసుకొని వెళ్ళి నాన్న ట్రాక్టర్కి వేసుకొచ్చాడనమాట. అన్నీ మొత్తం అంటే కొట్టంకి సంబంధించిన కర్రలు, కంచె అన్నీ మొత్తం కూడా తీసుకొని వచ్చినాడు అనమాట. తెచ్చిన తర్వాత ఇంకా దాన్ని మొత్తం దింపుతున్నాం ఈ విధంగా ట్రాక్టర్లో నుంచి. జస్ట్ మార్నింగ్ సరదాగా తీసిన ఒక వీడియో అనమాట. ఈ మధ్య మన వీడియోస్ చాలామందికి ఇలా రొటీన్గానే నచ్చుతున్నాయి. సో అందుకనేసే మీ అందరూ ఇంత మంచిగా నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇలాంటి వీడియోస్ కూడా పోస్ట్ చేయగలుగుతున్నాను అనమాట. నిజం చెప్పాలంటే మీరు చూడకపోతే నేను ఇలాంటి పోస్ట్ చేయలేను కదా. సో చాలామందికి మన వీడియోస్ ఇలానే నచ్చుతున్నాయి. ఇక ముందు కూడా మ్యాక్సిమం కొంచెం మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నిజం చెప్పాలంటే బయట ఎక్కడ వెళ్ళడానికి అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇంక అందుకే ఇంట్లో జెన్యూన్గా ఇలా ఉన్నవి అలా నాకు వీలైనంత వరకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను చేసే పనులు అంటే మేము డైలీ ఎలా అయితే పనులు చేసుకుంటామో అవే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ అలాగే మీకు కూడా, అంటే మీకు కూడా ఒకసారి అనిపిస్తుంది కదా, అంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్లో షేర్ చేయండి. ఒకవేళ నాకు వీలైతే నేను చేయడానికి ట్రై చేస్తానన్నమాట.
మ్యాక్సిమంలో మ్యాక్సిమం చాలామంది నన్ను రొటీన్ వీడియోసే బాగున్నాయి, రొటీన్ వీడియోసే బాగున్నాయి, ఇలాంటివే పెట్టండి అంటున్నారు. బట్ నేనేమనుకుంటా అంటే ఒక్కోసారి అబ్బా కంటెంట్ అంటూ ఏమీ లేదు, మరి బోర్ కొట్టేస్తుందేమో జనాలకి అన్నట్టు ఒక్కోసారి డ్రాప్ అయిపోతున్నా అనమాట. లేదు మీకు ఇలాంటివి బాగున్నాయని మీకు అనిపిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే చేస్తాను అనమాట. అంటే పిల్లలకి ఏమేం చేస్తున్నామంటే మేము డైలీ డే అంతా ఎలా ఉంటాం ఏంటి అనేది అన్నీ మొత్తం కూడా వ్లాగ్ అయితే చేయడానికి ట్రై చేస్తా. చాలామంది అడుగుతున్నారు కదా డైలీ 2 వీడియోస్ పెట్టండి అని. పెట్టడానికి నాకు ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, కన్ఫామ్గా పెట్టగలను. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. బట్ కాకపోతే ఏంటంటే నాకు ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉందన్నమాట. ఒక్క వీడియో నేను అప్లోడ్ చేయాలంటే చాలా కష్టపడాలి. నేను వీడియో అప్లోడ్ చేయడం కోసం పైనకి ఎక్కాలి, పైన ఒక 2 అవర్స్ 3 అవర్స్ తిరుగుతూ ఉండాలి, అటు ఇటు అటు ఇటు అది అప్లోడ్ అవ్వాలంటే. నిజానికి చెప్పాలంటే నేను ఇంట్లో వైఫై కూడా సెట్ చేయించా, బట్ కాకపోతే వైఫై సిగ్నల్ అస్సలు రావట్లేదు. ఇదేమంటారు, అన్లిమిటెడ్ డేటా, అన్లిమిటెడ్ వైఫై అనమాట నేను పెట్టించింది. అంటే నాకు ఎక్కడ కట్ అవ్వకూడదు, అన్లిమిటెడ్గా నాకు సిగ్నల్ రావాలి, నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వీడియోస్ పోస్ట్ చేసుకోవాలని నేను వైఫై సెట్ చేపిస్తే అసలు సిగ్నలే రావట్లేదు ఫ్రెండ్స్. నాకైతే నిజంగా చెప్తున్నా, 3600 అమౌంట్ ఉట్టి పుణ్యానికి వేస్ట్ చేసుకున్నా, నిజంగా వేస్ట్ చేసుకున్నా అనిపించింది నాకైతే కనుక. అసలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా సిగ్నల్ రాదు. ఏమనంటే కనుక అది పైనే ప్రాబ్లం, మా దగ్గర ఏముంది అంటారు. నిజంగా ఉట్టి పుణ్యానికి నేను అమౌంట్ వేస్ట్ చేసుకున్నాను ఈ వైఫై కోసం అనిపించింది. నేను తర్వాత చాలా బాధపడ్డాను, అరే దీనికోసం నేను 3600 అమౌంట్ వేస్ట్ చేసుకున్నానే అనిపించింది అనమాట. ఇప్పుడు వైఫైకి అమౌంట్ పే చేస్తున్నా, అలానే నా మొబైల్కి రీఛార్జ్ చేసుకుంటున్నా. వైఫై అయితే అస్సలు రాదు. దానికి ఎప్పుడు 12కి 1 గంటకి మనకి బుద్ధి పుట్టినప్పుడు ఒక సిగ్నల్ వస్తుందన్నమాట. నాకైతే వైఫై అయితే అస్సలు చిరాకు వచ్చేసింది. సో ఒక్క వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా కష్టం. బట్ ఈరోజు డేర్ చేసి టూ వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి పెట్టాను. నిజంగా రెస్పాన్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ అందరి కామెంట్లు చూస్తుంటే నాకైతే కనుక ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచివి చేయాలని చాలా బాగుందన్నమాట. బట్ నాకు వీలైనంత వరకు మంచి మంచి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తా. ఎందుకంటే ఇంకా పొలం దగ్గరవి కానివ్వండి, నేను ఎక్కడికి వెళ్ళడానికి నాకు ఆప్షన్ లేదు ఫ్రెండ్స్. చేస్తే ఇంట్లో చేయాలి, లేదు అంటే కనుక పొలం దగ్గరికి వెళ్తే పొలం దగ్గర షూట్ చేసుకోవాలి, ఇంకంతే, ఇంకెక్కడికి వెళ్ళలేను కదా. ఒకవేళ నేను అమ్మ ఎక్కడికైనా వెళ్తే కనుక ఏమన్నా వ్లాగ్స్ అయితే షూట్ చేసుకుంటున్నాం అనమాట. ఓకే, ఇంకా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మీకు కూడా బోర్ కొట్టేస్తుందేమో. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇది జస్ట్ ఏమీ లేదు. ఈ విధంగా నేను, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు అయితే కనుక తెచ్చుకున్న సామాన్ మొత్తం కూడా దించుకుంటున్నాం అనమాట కిందికి. మేము చేసే కష్టంని మీతో ఇలా షేర్ చేస్తున్నా అంతే. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అండ్ అలాగే మళ్ళీ ఒకసారి మీ అందరికీ చాలా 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 thanks అండి. ఓకేనా?
నీకు నీళ్ళు నసురా పోసుకో ఇసు అవి.
అయిపోవాలి.
వచ్చేత కాదు, ఉతకలేరు.
ఎవరి బట్టలు వాళ్ళకి ఉతికిచ్చి అప్పుడు తెలుస్తుంది.
ఉతుకుంటానంటే నాకేం భయపడుతున్నారా మళ్ళా?
ఉతుకుతారు కదా. మాటలే, చేతలు ఏమున్నాయడా? చేతలు ఏం లేవు, అంతా మాటలే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి మన చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అని కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా, మొత్తానికి పొద్దు పొద్దున్నే మాకు ఒక మంచి ఎక్సర్సైజ్ అయితే అయిపోయిందనమాట. కర్రలు దించడం అవి ఇవి అన్నీ కూడా. ఇంకా కొట్టం వేసే పని ఒక్కటి ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.